ఈనాటి శుభాకాంక్షల తిరుపతిలో లైన్ ఎట్లుందో ఇక్కడ కూడా అట్లనే ఉంది. పెద్ద ఎత్తున మరి మన అభిమాన నాయకుడు, మా సోదరుడు, ప్రశ్నించే గొంతు, ప్రజలకు భరోసానిచ్చేటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలను తెలియజేయడం కోసం పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి అభిమానులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున మరి విజ్జన్న గారికి, అదే విధంగా రామచంద్ర నాయక్ గారికి, కుమారన్న గారికి, మాతో పాటు మా నియోజకవర్గం నుంచి తరలి వచ్చినటువంటి వార కార్యకర్తలకు, నాయకులకు, మిగతా సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ మరి పెద్ద ఎత్తున తరలి వస్తున్నందుకు స్వతంత్రంగా, స్వచ్ఛందంగా రూపాయి ఎవరు ఇవ్వకుండా, వెహికల్ అరేంజ్ చేయకుండా ఈరోజు వచ్చి భరోసానిస్తూ మీ వెంట మేమున్నామని చెప్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొంతమంది అనుకున్నట్టుగా రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ఒక విజ్జన్ననో, ఒక సీతక్కనో, ఒక రామచంద్ర నాయకో చెప్తే రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధినేతకు సోనియా గాంధీ గారికి గల్లీలో ఉన్నటువంటి ఆకాంక్ష ఏంటిదో తెలుసుకున్నటువంటి నాయకురాలు. అరవై సంవత్సరాల ఆకాంక్షను ఢిల్లీలో ఉండి కూడా గల్లీ బిడ్డలకు తెలంగాణ కావాలి, తెలంగాణ బిడ్డలకు తెలంగాణ కావాలి అని ఆమె తెలుసుకొని, మన మనసును తెలుసుకొని తెలంగాణ ఇచ్చినటువంటి గొప్ప మహానాయకురాలు తల్లి. అలాంటి తల్లి ఈ రోజు మరి షీల్డ్ కవర్ లో ఎవరో చెప్తే ఆమె ఇవ్వలేదు. కార్యకర్తల అభిమతం, పబ్లిక్ పల్స్, ఇవి రెండింటిని బేరీజ్ వేసుకొని ప్రజలేం కోరుకుంటున్నారు, కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు. ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీలో కూడా మరి గతంలో తీసుకున్న వాళ్ళు తెలియదు కానీ అభిప్రాయ సేకరణ ద్వారా, అభిప్రాయ సేకరణ అయినాక కూడా ఇంకా అనేక రకాలుగా ఆలోచించి మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఈ బాధ్యతనిచ్చిండ్రు. ఇది మనకు సంబరమే, సంబరంతో పాటు బాధ్యత. ప్రజలు కంటున్నటువంటి ఈ యొక్క దుర్మార్గపు విధానాలు అనుసరిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద యుద్ధం చేయగలుగుతారు. వారి నాయకత్వంలో మనం అందరం ముందుకు పోగలుగుతాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకురాగలుగుతాడు అనే ఉద్దేశంతో మరి ఈ రోజు పిసిసి అధ్యక్షుడిగా ప్రకటించినందుకు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, కేంద్ర నాయకత్వానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలను, ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనకు పిసిసి వస్తుందని తెలియగానే ఎప్పుడో ఎనిమిది సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమ క్రమంలో దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానన్న ముఖ్యమంత్రి గారు, నేను ముఖ్యమంత్రిని దళితులను చేయకుంటే నా మెడకాయ మీద తలకాయ ఉండదన్నారు. కానీ ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ దళిత పథకాలు ఆయన గుర్తుకొచ్చినాయి. ఆ యొక్క ముఖ్యమంత్రి పదవిని ఎక్కడ దళితులు అడుగుతారో అని అది మర్చిపోవడం కోసం అప్పటిదప్పుడు డిప్యూటీ సీఎం ఒకరిని దళిత సోదరుని ప్రకటించిండు. మరి ఆయననైనా ఉండనిచ్చిండా? ఉండనివ్వలే. మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి ఇంకొకరిని తెచ్చిపెట్టిర్రు. మరి ఆయననైనా ఉండనిచ్చిండా? ఉండనివ్వలే. అంటే అది మర్చిపోవాలి జనం అని వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళు అసమర్థులు అనే విధంగా ప్రూవ్ చేయడం కోసం వాళ్ళలో వాళ్ళకే కొట్లాట సృష్టించి మరి ఎందుకు తీసేసిండో కూడా తెలియకుండా వాళ్ళ గొంతు నొక్కేసినటువంటి పరిస్థితి ఈ రోజు మన కేసీఆర్ గారిది. మరి దళితులకు మూడు ఎకరాలు ఇస్తా, ఆత్మగౌరవంతో బతకాలంటే భూమి కావాలని చెప్తారు. ఇవాళ ఉన్నటువంటి అసైన్ భూములు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి దళితులకు, గిరిజనులకు, అట్టడుగు వర్గాలకు, కూలి కుటుంబాలకు ఇచ్చినటువంటి భూములను కూడా అభివృద్ధి పేరుతోటి లాగేసుకున్నాడు. ఆ మూడు ఎకరాలు ఇవ్వలే, ఇండ్లు ఇవ్వలే. పేదోళ్ళకే ఇండ్లు అవసరం. ఇప్పుడు దళితులు, గిరిజనులు లేదా కూలి కుటుంబాలు, అణగారిన వర్గాలు, అగ్రకులాలలో కూడా కూలి కుటుంబాలు అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇండ్లు ఇండ్లు రాక గోసపడుతున్నారు. అదేది ఇయ్యలే. కాంగ్రెస్ ప్రభుత్వం సప్లాన్ తీసుకొచ్చింది, మన నిధులు మనకే ఖర్చు పెట్టాలి, అభివృద్ధి చేయాలని. ఆ నిధులను కూడా యథేచ్ఛగా వాడుకొని ఇన్నాళ్లకు మరి ఇక్కడ పీసీసీ వస్తుంది అనగానే దళిత గిరిజనులు లేదా యువకులు గుర్తుకొచ్చి మొన్నటికి మొన్న ప్రగతి భవన్ లో మీటింగ్ పెట్టి దళిత ఎంపవర్ మీటింగ్ అని పెట్టిరు. ఏం చేసిరు? ఇవాళ కాంగ్రెస్ టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి నట్టనడి హైదరాబాద్ నుంచి మొదలు పెడితే మంతిలో గాని, మిర్యాలగూడలో గాని, నిన్నగాక మొన్న మరియమ్మ గాని, ఇవాళ ఒక మహిళను తీసుకొచ్చి పోలీసులు, ఆ పోలీసు వాళ్ళది యాదగిరిగుట్ట, నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా, అమ్మది పాపం ఖమ్మం జిల్లా, అక్కడికి పోయి కొట్టి చంపిరంటే ఈ రాష్ట్రంలో ఎంత రాక్షసత్వం, ఎంత నిర్లక్ష్యం, ప్రభుత్వం మమ్మల్ని ఏమనదు, మా పక్షాన్నే ఉంటదని యథేచ్ఛగా పరువు హత్యలు లేదా అత్యాచారాలు, హత్యలు ఇట్లాంటి అన్ని జరుగుతుంటే కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండి ఇవాళ అడావుడిగా ఏదో మీటింగ్ పెడితే ప్రజలు భ్రమిస్తారని, నమ్మే నమ్మియొచ్చని మోసపూరితమైనటువంటి ప్రకటనలతోటి మభ్య పెడతా ఉన్నారు. ఇక గిరిజనులు చూస్తే ఆదిలాబాద్ నుంచి అచ్చంపేట కావచ్చు, నల్లమల అడవులు కావచ్చు, ఖమ్మం కావచ్చు, గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పోడు భూములకు చట్టాలు ఇచ్చి పోడు భూములు ఇస్తే వాటన్నింటిని కూడా లాక్కుంటున్నాడు. మాట్లాడే పరిస్థితి లేదు. ఒక దిక్కు వాళ్ళు ఏమైనా చేసిరంటే సంక్షేమం సంక్షేమం అంటారు కదా. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదాయం అప్పుల కుప్పగా మార్చిండు. అయితే ఆస్తులు అమ్మిండు, లేకుంటే అప్పులు తెచ్చిండు. ఇవి తప్ప ఇంకేమన్నా ఉందా? నూట ఇరవై ఐదు గజాల భూమి ఇస్తా అన్నాడు. హైదరాబాద్ చుట్టూన్న విలువైన భూములన్నీ కూడా అమ్మేస్తా ఉన్నాడు. పేదోడు ఇల్లు కట్టుకుందామంటే ఇవాళ గుంటడు జాగా దొరకని పరిస్థితి ఉంది. గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి భూములనేమో ఇవి అసైన్ భూములని అభివృద్ధి పేరు మీద లాగేసుకున్నావు, ఉన్న భూములను అమ్మేస్తున్నావు. మేము కొట్టుకున్న భూములను, సాగులో ఉన్న భూములను, పోరాడి సాధించుకున్న భూములను లాక్కొని హరితహారం పేరు మీద పెడుతున్నారు. ఎక్కడయ్యా మీరు ఆలోచించింది? కేవలం మీకు నచ్చింది, మీరు మెచ్చింది, మీకు రేపు ఏ రకంగా ఎవరిని ఎట్లా మభ్య పెడితే బాగుంటుందో అది మాత్రమే చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఊరూరా వాడ వాడ ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదలకు, బీదలకు, బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, మరి నిరుద్యోగ యువకులకు, అన్ని వర్గాలకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామ గ్రామాన బలోపేతం చేసి ఈ యొక్క మరి ప్రగతి భవన్లో ఉంటూ నిన్నటికి నిన్న ఇన్నేళ్ల తర్వాత ప్రజలు గుర్తుకొచ్చారు. బయటకు వచ్చిండు ఒకటి రోజు, రెండు రోజులు, కానీ ఎవరు నమ్మరు. కాబట్టి అందరం కూడా పోరాటానికి సిద్ధపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మోసం చేయడంలో టీఆర్ఎస్ దిట్ట, కేసీఆర్ గారు దిట్ట, మభ్యపెట్టే మాటలు చెప్పడంలో దిట్ట. ఇక చాలు, ఏడు సంవత్సరాలు ఆ మభ్యపు మాటలలో మునిగిపోయిర్రు, బంగారు తెలంగాణ మాటల్లో భ్రమలలో నిండిపోయినాం, ఏమి బతుకులు బాగుపడలేదు. ఖచ్చితంగా పోరాడాలి, సాధించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నూతనంగా ఎన్నికైనటువంటి మా సోదరుడు రేవంత్ రెడ్డి గారికి అందరు కూడా అండదండలు అందిస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.